Hi hello, welcome back to our channel. Present మనకి గోల్డ్ కాస్ట్ అలాగే సిల్వర్ కాస్ట్ బాగా తగ్గిపోయింది కదా. గోల్డ్ అలాగే సిల్వర్ అనేది మనకి పెరిగినప్పుడు కొనుక్కున్నా కొనుక్కోపోయినా కానీ తగ్గినప్పుడు ఎంతో కొంత కొనుక్కోవడం బెటర్ ఏమో అని నా ఒపీనియన్ అండి. మీరేమంటారో చెప్పండి, మీ ఒపీనియన్ కూడా తీసుకుంటాను. అయితే నేను ఒక silver bar అయితే పర్చేస్ చేశానండి ఆన్లైన్లో, అది కూడా మింత్రాలో అయితే తీసుకున్నాను. మీరు ఆఫ్లైన్లో అయినా తీసుకోవచ్చు. ఆన్లైన్లో తీసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అని నేను చాలా వీడియోస్లో చెప్పానండి. గోల్డ్ అయినా సిల్వర్ అయినా కానీ ఆన్లైన్లో తీసుకోవడం వల్ల మనకి మేకింగ్ ఛార్జెస్ ఉండవు, అలాగే వేస్టేజ్ ఉండదు, అలాగే GST కూడా ఉండదు. ఉంటుంది యాక్చువల్గా, కానీ మనకి బ్యాంక్ ఆఫర్స్లో వల్ల మనకి డిస్కౌంట్ రావడం వల్ల అవన్నీ కట్ అయిపోతాయి. కాబట్టి మనకి వితౌట్ మేకింగ్ వితౌట్ GST మనకైతే కాయిన్ అయితే పర్చేస్ చేయొచ్చు. అది నేను చాలా వీడియోస్లో చెప్పానండి, మళ్ళీ ఒకసారి మీకు రిపీట్ చేస్తున్నాను. అయితే నేను ఒక silver bar అయితే తీసుకున్నానండి మింత్రాలో. ప్రజెంట్ మనకి సిల్వర్ కాస్ట్ తగ్గింది కాబట్టి ఎంతో కొంత తీసుకుందామని చెప్పేసి నా దగ్గర ఉన్న సేవింగ్స్ అయితే ఒక 50 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మనకి ఆన్లైన్లో 50 grams, 100 grams, 250 grams, 500 grams, 1000 grams కూడా ఉంటాయండి. ఎందుకంటే మనకు ఒక కేజీ దాకా అయితే మనం పర్చేస్ చేయొచ్చు. అయితే నేను ఒక కేజీ దాకా మనం పర్చేస్ చేయలేం కాబట్టి నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం కొనుక్కుందామని చెప్పేసి ఒక బార్ అయితే తీసుకున్నానండి, 50 గ్రామ్స్. ఫస్ట్ అన్నిటికన్నా మీకు చెప్పాలనుకుంది ఏంటంటే ఈ బార్ని పట్టుకున్నప్పుడు ఫీలింగ్ చాలా బాగా అనిపించిందండి నాకు, సిల్వర్ది తీసుకున్నామా మనము అని చెప్పేసి. అయితే ఈ 50 గ్రామ్స్ కూడా నాకు ఒక 8,000 లోపే అయిపోయిందండి మనకి. అదే 8,000కి మనకి ఒక 1 గ్రామ్ గోల్డ్ కూడా రాదు ప్రజెంట్ అయితే. మనకి ఒక గ్రామ్ కొనుక్కోవాలంటే మీకు 11,000 దాకా అయితే ఉంది కదా ప్రజెంట్ గోల్డ్ ప్రకారం. అయితే మనకి ఒక గ్రామ్ కొనుక్కునే కాస్ట్లో మనం ఇలా 50 గ్రాములు సిల్వర్ కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఒక 50 గ్రాములు అయితే silver bar అయితే తీసుకున్నానండి ఆన్లైన్లో 8,000 రూపీస్కి. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఆన్లైన్లో ఇష్టం లేదు అంటే ఆఫ్లైన్లో కూడా మీ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అయితే నేను ఈ బార్ అయితే ఎందుకు తీసుకున్నానంటే లాస్ట్ టైం నా దగ్గర ఒక 15 తులాల పట్టీలు అయితే ఉన్నాయండి, 15 తులాలు అయితే అంటే 150 గ్రామ్స్. అయితే నేను ఏం చేశానంటే 150 గ్రామ్స్ అమ్మేశాను. అమ్మేసి మరి గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కున్నాను. ఎంత పిచ్చిదాన్నంటే సిల్వర్ వేస్ట్, సిల్వర్ వల్ల మనకి యూజెస్ లేవు అని చెప్పేసి మొత్తం అమ్మేసి ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కొని నా దగ్గర ఒక గోల్డ్ కాయిన్ ఉందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. రీసెంట్గా సిల్వర్ కాస్ట్ చాలా ఎక్కువ పెరిగినప్పుడు నాకు భలే బాధ అనిపించింది. నేను అనవసరంగా 150 గ్రామ్స్ అమ్మేశాను, అసలు ఎందుకు అమ్మేయాలి, మన దగ్గర ఉన్నప్పుడు ఉన్నవి అంతే ఉంచేసుకొని తర్వాత ఏమైనా కావాలంటే కొత్త కొనుక్కోవాలి, కానీ ఉన్నవన్నీ అమ్మేసుకొని దాంతో బంగారం కొనుక్కుంటే ఏం యూజు అని చెప్పేసి తర్వాత నాకు రియలైజేషన్ అయితే అయ్యి నేను తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం సిల్వర్ కూడా కొనుక్కోవాలి ఎంతో కొంత, సిల్వర్ కాస్ట్ ఎప్పటికైనా పెరుగుతుంది అని నాకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నేను ఇదే 50 గ్రామ్స్ నేను ఒక 1 year back, 1.5 year back అయితే 3000కి అలాగే 5000 దాకా అయితే చూశానండి 50 గ్రామ్స్. కానీ అదే 50 గ్రామ్స్ ఇప్పుడు 8000 దాకా అయితే వెళ్ళింది కదా. మొన్న అయితే 10,000 దాకా కూడా వెళ్ళింది. అలాంటప్పుడు మనము ఇది కొనుక్కోవడం బెటర్ కదా, సిల్వర్ ఎంతో కొంత మనకు కూడా కావాలి కదా సిల్వర్ది అని చెప్పేసి. మెయిన్ రీజన్ ఇంకోటి ఏంటంటే ఈ silver bar తీసుకొని ఒక చిన్నది అమ్మవారిది విగ్రహం అన్న తీసుకుందాము, లక్ష్మీదేవి అమ్మవారిది కానీ లేదంటే వినాయకుడి బొమ్మ కానీ తీసుకుందాము, పూజలో పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి అయితే మెయిన్ అయితే నేను అనుకున్నాను. సిల్వర్ ఎందుకు తీసుకోవాలనుకున్నాను అంటే అందుకే తీసుకోవాలనుకున్నాను. అయితే ఈ బార్ అయితే పర్చేస్ చేశాను. కొంచెం మన దగ్గర 50 గ్రామ్స్కి వస్తుందో రాదో తెలియదు నాకు అమ్మవారిది. ఒకసారి షాప్కి వెళ్ళి కనుక్కొని మీతో కూడా షేర్ చేసుకుంటాను. అయితే 50 గ్రామ్స్కి రాకపోతే మళ్ళీ కొన్ని మనీ సేవ్ చేసుకొని మళ్ళీ ఒక బార్ కొనుక్కొని అయితే వెళ్తానండి షాప్కి. అప్పుడు వెళ్ళినప్పుడు ఆ వీడియో కూడా తీస్తాను. అయితే మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చండి, silver bar కొనుక్కోవడం ఎందుకు, తర్వాత మీరు దాన్ని ఎక్స్చేంజ్ చేసుకొని అమ్మవారి విగ్రహం తీసుకోవడం ఎందుకు, డైరెక్ట్గా అమ్మవారి విగ్రహం తీసుకుంటే మీకు బెనిఫిట్ ఉంటుంది కదా అని చెప్పేసి. బట్ మీకు చెప్పాలనుకుంది ఏంటంటే అట్ ప్రజెంట్ అయితే తీసుకోవాలనుకోవట్లేదండి. ఫ్యూచర్లో ఎప్పుడైనా తీసుకోవాలన్నా కానీ మనకి తక్కువ కాస్ట్లో మనం సిల్వర్ కొనుక్కున్న వాళ్ళం అవుతాం, అప్పుడు మనకి ఈజీగా కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి అదొక రీజను. సెకండ్ రీజన్ ఏంటంటే ఈ బార్ అనేది మనకి 999 ప్యూరిటీ ఉంది కాబట్టి మనం ఎప్పుడన్నా సెల్ చేసుకున్నా కానీ మనకి మనీ వస్తాయి. అండ్ అలాగే ఈ సిల్వర్ బార్ని మనం ఏదంటే ఎప్పుడన్నా ఆర్నమెంట్స్ చేయించుకోవాలన్నా కానీ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆర్నమెంట్స్ ఏమైనా చేయించుకోవాలన్నా కానీ సిల్వర్వి పట్టీలు అలాంటివి దానికి యూజ్ అవుతుంది. లేదంటే ఈ silver bar ఇచ్చేసేసి వచ్చిన మనీని మనం ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్ కూడా కొనుక్కోవచ్చు అంట అండి. రీసెంట్గా నేను సిబీజేకి వెళ్ళినప్పుడు, చందనా బ్రదర్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు సిల్వర్ని కూడా మీరు ఎక్స్చేంజ్ చేసేసుకొని గోల్డ్ కొనుక్కోవచ్చు అని చెప్పేసి. ఎందుకు ఇది పర్టికులర్గా చెప్తున్నానంటే చిన్న చిన్న షాప్స్లో బయట మన దగ్గరలో ఉన్న షాప్లో అయితే ఖచ్చితంగా సిల్వర్ మనం ఇస్తే మన గోల్డ్ ఆర్నమెంట్ ఏదో ఒకటి ఇస్తారు, కానీ పెద్ద పెద్ద షోరూంలో అయితే ఇవ్వట్లేదండి. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే లాస్ట్ టైం నేను సిల్వర్ పట్టీలు ఎక్స్చేంజ్ చేశాను, డబ్బులు వచ్చాయి. అదే రింగ్కి నాకు సరిపోకపోతే అవి కట్ చేసుకోండి అంటే లేదు, సిల్వర్కి మీరు ఎక్స్చేంజ్ చేసిన డబ్బులతో సిల్వరే కొనుక్కోవాలి, గోల్డ్లో మీరు యాడ్ చేయడానికి వీల్లేదు అని అన్నారు. అందుకోసమైతే నేను అంత సిల్వర్ మీద నాకు ఇంట్రెస్ట్ చూపించలేదు అప్పుడు. కానీ రీసెంట్గా సిబీజీలో ఏమన్నారంటే సిల్వర్ ఇచ్చి కూడా మీరు గోల్డ్ ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు అని చెప్పేసి చెప్పారు కాబట్టి సిల్వర్ మనకు యూజ్ అవుద్ది అని చెప్పేసి అప్పుడప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులతో అప్పుడప్పుడు ఎప్పుడన్నా తక్కువ డబ్బులు ఉన్నాయి గోల్డ్ కొనుక్కోవడానికి కూడా ఎక్కువ డబ్బులు లేవు అన్నప్పుడు ఇలా సిల్వర్ కొనుక్కోవడం బెటరే కదా అని చెప్పేసి silver bar అయితే పర్చేస్ చేస్తున్నాను. అలాగే మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సిల్వర్ బార్ని అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే ఈ సిల్వర్ బార్ని నేనైతే మింత్రాలో తీసుకున్నానండి. మింత్రాలో కానీ, అజియోలో కానీ, అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ మనకి సిల్వర్ బార్స్ కానీ అలాగే గోల్డ్ కాయిన్స్ కానీ ఉంటాయండి. మీరు కావాలంటే పర్చేస్ చేసుకోండి. బ్యాంక్ ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకోండి, ఎందుకంటే మీకు ఆఫర్స్ వస్తాయి కాబట్టి. ఆఫర్స్ వస్తే మీకు చెప్పాను కదా, ముందుగానే చెప్పాను, వేస్టేజీ అలాగే జిఎస్టీ ఏమి ఉండదు అని చెప్పేసి ఆఫర్స్ పోగా అలా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ నా ఛానల్ ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. గోల్డ్ కాయిన్స్ కానీ silver bars కానీ ఏమైనా పర్చేస్ చేస్తే వాటి గురించి ఇన్ఫర్మేటివ్గా వీడియోస్ ఉంటాయి. అలాగే నేను ఏదైనా జ్యువెలరీ తీసుకున్నా, లేదంటే నాకు తెలిసిన వాళ్ళు ఏదైనా జ్యువెలరీ తీసుకున్నా కానీ వాటి డిజైన్స్ కూడా చూపిస్తానండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, నాకేమన్నా ఆర్నమెంట్స్ కానీ ఏదైనా జ్యువెలరీ తీసుకోవాలనుకున్నప్పుడు నేనేంటంటే ఆ జ్యువెలరీ గురించి ఫస్ట్ కొన్ని వీడియోస్ చూస్తాను, అలాగే కొన్ని పిక్స్ కూడా చూస్తాను రిఫరల్ పిక్గా తీసుకుని వెళ్ళడం కోసం. ఎందుకంటే ఏది బాగుంటుందో తెలుసుకొని వెళ్తే తర్వాత మనకి ఏది కావాలో కూడా ఎగ్జాక్ట్గా అడగొచ్చు కదా షాప్ వాళ్ళని అని చెప్పేసి అలా తీసుకొని వెళ్తా. కాబట్టి నాలాగా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యూస్ఫుల్ అవుద్దని చెప్పేసి వీడియోస్ అయితే చేస్తుంటారు. అలాగే నేను every time gold coins, silver coins కూడా నా దగ్గర ఏదో మనీ ఉండి నేను ఏదో జాబ్ చేస్తున్నట్లు అలా ఏం కాదండి. నేను ఇంట్లోనే సేవింగ్స్ చేసుకున్న మనీతోనే నేను ఆ గోల్డ్ కాయిన్స్ కానీ సిల్వర్ కాయిన్స్ కానీ పర్చేస్ చేస్తాను. ఓన్లీ పాకెట్ మనీ అండి. అప్పుడప్పుడు మా హస్బెండ్ ఇచ్చిన మనీని నేను వేస్ట్గా ఖర్చు చేయకుండా ఇంట్లో అవసరాలకు యూస్ చేసుకొని ఎక్స్ట్రాగా మిగలగా ఆ మనీని నేను వేస్ట్ అనవసరమైన ఖర్చులు అయితే అస్సలు చేయకుండా దాచుకొని ఇలా కాయిన్స్ అయితే కొంటూ ఉంటానండి. మ్యాక్సిమం నేను కాయిన్స్ అలాగే కొంటుంటాను. అలాగే నేను కొనడంతో పాటు నా రిలేటివ్స్ కూడా చెప్పడం వల్ల వాళ్ళు కూడా అప్పుడప్పుడు కొనమని నాకు మనీ సెండ్ చేస్తారండి. వాళ్ళకు కూడా కొన్న వీడియోస్ కూడా నేను పెడుతూనే ఉంటాను. అందుకోసమే ఎక్కువ నాకు నా దాంట్లో గోల్డ్ కాయిన్స్ అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం మా సిస్టర్ కానీ మా కజిన్ సిస్టర్స్ కానీ మనీ పంపుతూ ఉంటారు కొను అని చెప్పేసి. ఎందుకంటే నా దగ్గర క్రెడిట్ కార్డు ఉంది కాబట్టి వాళ్ళకి యూజ్ అవుద్దని చెప్పేసి వాళ్ళు మనీ సెండ్ చేస్తే నేను ఆ కార్డు యూజ్ చేసుకుంటాను. దానివల్ల వాళ్ళకి కాయిన్ వస్తుంది కదా అని చెప్పేసి నా రిలేటివ్స్ అందరికీ నేనే మ్యాక్సిమం పర్చేస్ చేస్తూ ఉంటాను. అందుకోసమే నా ఛానల్లో గోల్డ్ కాయిన్స్ వీడియోస్ ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అలానే మొత్తం నేనే కొంటానని కాదు, కానీ నాకు ఒక టార్గెట్ అయితే ఉందండి, ఒక 100 గ్రామ్స్ అయినా కాయిన్స్ కొనాలని.